నాలుగు వేలు పెన్షన్ అంటే పెన్షన్ ఇచ్చే రోజు మనం పెన్షన్ ఇచ్చే దగ్గర కానీ చూస్తే వాళ్ళ మొహాల్లో ఆ సంతోషం. నాలుగు వేలు అది కూడా ఒకటో తేదీ ఖచ్చితంగా ఇస్తున్నారు. కానీ సెలవు అయితే ఆ ముందు రోజే ఇస్తున్నారు, తర్వాత రోజు కాదు, ముందు రోజు. నిన్న మీరు చూసుంటారు ఆదివారం, సో శనివారం నాడే పెన్షన్ ఇచ్చేటట్టుగా ముందు ఒక రోజు ముందే ఇచ్చారు. ఈరోజు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ఆయన అనుభవంతో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ఏ సూపర్ సిక్స్ చెప్పాడో ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. మీరేమన్నా అనుకుంటారేమో మనకేంది ఒక్క రూపాయి కూడా రాలేదు. ఖచ్చితంగా తల్లికి వందనం, అట్లే మన రైతులకి అన్నదాత సుఖీభవ మూడు విడతలుగా అది కూడా ఇవ్వబోతున్నారు. ఈ నెలలోనే ఈ రెండు కూడా జరగబోతున్నాయి. ఆగస్ట్ మేము ఇద్దరం దీంట్లో చేరుతాం. దీంట్లో మనం వీళ్ళ కింద ఇటువంటి ముఖ్యమంత్రి కింద మనం పనిచేయడం చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమాలు, ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఇటువంటివన్నీ చూసే చాలా దగ్గరలో మన పార్టీకి చేరుతూ ఉన్నారు. నేను ఒక్కటే కోరుకునేది, చేరినోళ్ళు పొరపాటున మళ్ళీ కూడా రెండో ఆలోచనతో ఎలక్షన్ల ముందు మనమేదో చేరాము, మళ్ళీ మనకి ఆ పాత వాసనే బాగుంటది అని అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, ఏ ఇబ్బందులున్నా ఇబ్బందులు ముందు తప్పకుండా సమస్యలు వస్తాయి కూడా. ఇటువంటి అన్నీ కూడా మనలో ఉంది. అది సర్దుకోపోవడమా, దాన్ని ఎట్ట పరిష్కారం చేసుకోవాలా, అది మనలో ఉంది. కూర్చోబెట్టి మనిషికి కావాల్సింది కొంచెం ఓపిక. ఆ ఓపిక అనేది మనం తెచ్చుకోవాలా. ఆ సమయము వచ్చినప్పుడు కొంచెం ఆలోచించుకొని మనం ఓపిక ఆలోచించుకుంటే మనం చేసే తప్పు ఇది రైటు అనేది మనకే ఆ ఆలోచన కలగదు. సో మీ అందరూ కూడా రెండు పార్టీలు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చారు. వచ్చినప్పుడు నాకు తెలిసి బెల్లం వెంకయ్య గారు ఊరు వదిలిపెట్టి ఎక్కడో దంతేవాడ, మీకు అందరికి తెలియదు ఆ దంతేవాడ అనేది. ఈ మామూలు మనిషి పనిచేసే ఊరు కాదది, మామూలు మనిషి పని చేయలేరు. అటువంటి దగ్గర పోయి కష్టపడి ఆడ పనిచేస్తున్నాడు. ఆ రూపాయి తీసుకొచ్చి మీ గ్రామాల్లో మళ్ళీ పెడుతున్నాడు. ఇవన్నీ కూడా మీకు తెలియాల. ఎందుకంటే నాకు ఈయన ఈ రోజు కాదు, పార్టీ పక్కన పెట్టండి, నాకు ఎప్పటి నుంచో వెంకయ్య గారు తెలుసు, ఆయన చెప్పనండి ఎప్పుడు ఎప్పుడు నేను తెలుసు. ఇన్ని ఈ పార్టీలో ఈ పక్కన పెట్టి ఈరోజు మంచి కాదు, బట్ ఆయన కష్టం అని చెప్తున్నా నేను. ఊరు వదిలిపెట్టిపోయి ఎక్కడ పోయి ఎక్కడ సంపాదిస్తున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చి ఇది చేస్తున్నాడు, ఎటువంటి స్థలంలో పనిచేస్తున్నాడు అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను బయట వ్యాపారం చేస్తున్నాను. ఆయన చేసే దగ్గరైతే నాకు తెలిసి ఎవరో కమ్మపాలెం నుంచి పోయి వెంకయ్య పోయి చేస్తున్నా అంటే నాకే ఆశ్చర్యం. అన్న గవర్నమెంటే ఏం చేయలేకున్నటువంటి దగ్గర గవర్నమెంటే చాలా దగ్గర ఆడ చూస్తే గవర్నమెంట్ ఎంత ప్రొటెక్షన్ పెట్టినా ఏదో ఒకటి ఆ ప్రాంతాల్లో నక్సలైట్లు ఏదో ఒకటి తంటాలు తేవడం, లేదంటే ఇది కాల్ చేసేవడం, ఆ ఫ్యాక్టరీ తగలబెట్టడం, ఇటువంటి స్థలంలో పనిచేస్తున్నారు. ఏ వెంకయ్య గారు చెప్పండి నిజం.